METRO UDAYAM News కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండల్ లష్కర్గూడ గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసినటువంటి గ్రామ సభలో ఉపాధి హామీ పథకం రాబోయే సంవత్సరం 24-2025 సంవత్సరానికి ఉపాధి హామీ పని గురించి గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అబ్దుల్లాపూర్మెట్ మండల్ టెక్నికల్ అసిస్టెంట్ కె పద్మ మాట్లాడారు. వచ్చే సంవత్సరం 2024-2025 సంవత్సరానికి లష్కర్గూడ గ్రామంలో ఉపాధి హామీ పని గురించి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ సిద్ధగోని జంగమయ్య గౌడ్, లష్కర్గూడ పంచాయతీ బిల్ కలెక్టర్ ఉప్పు రాములు, గ్రామ పంచాయతీ సిబ్బంది గుండె సుధాకర్, గంగడి రాము తదితరులు పాల్గొనడం జరిగింది.
ఉపాధి హామీ పనులకు సంబంధించి పనులను గుర్తించాలి. రెండవ గ్రామ సభలో మనం పనులను గుర్తించి ఆమోదం కోసం పంపాలండి. ఈ పనులు ఏంటంటే ఉపాధి హామీకి సంబంధించినటువంటి పనులు మన ఊర్లో ఉన్నటువంటి రైతు పొలాలలో గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నట్లయితే అవి భూమి వ్యక్తిగతంగా తర్వాత సామూహికంగా ఉన్నటువంటి పనులను అభివృద్ధి చేయడానికి కోసం అని చెప్పేసి ఈ గ్రామ సభను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ గ్రామ సభలో మన ఊర్లో ఉన్నటువంటి రైతులు ముందుకొచ్చి ఆ రైతు పొలాలలో పనులు చేపించుకోవడము, రైతు భూమిని చదును చేసుకోవడము, తర్వాత రైతు వరాలు కట్టలు పోసుకోవడము రైతు పొలాలలో, తర్వాత ఒక రైతుకు సంబంధించి వ్యక్తిగత పనులు అంటే మొక్కలు పెట్టుకోవడము. రైతుకు మనము ఏ పనులైనా సరే మన ఊరికి సంబంధించి 5 ఎకరాలు, 5 ఎకరాల కంటే తక్కువ ఉన్న చిన్న సన్నకారు రైతులను మాత్రమే మనము ఉపాధి హామీ పనులను తీసుకోవడం జరుగుతుంది. ఆ రైతు పొలాలలో హార్టికల్చర్ అంటే మామిడి మొక్కలు పెట్టుకోవడానికి, తర్వాత జామ మొక్కలు పెట్టుకోవడానికి, తర్వాత టేకు మొక్కలు పెట్టుకోవడానికి కూడా మన దాంట్లో ఉంది. సో రైతులకు సంబంధించి ఎవరైతే రైతులు మీ పొలాలలో మామిడి మొక్కలు కానీ, జామ మొక్కలు కానీ, టేకు మొక్కలు కానీ పెట్టుకోవాలనుకుంటే వాళ్ళు మీ గ్రామ శాఖకు సంబంధించి దరఖాస్తు చేసుకొని వాళ్ళ వివరాలు, జాబ్ కార్డు, ఎన్ని ఎకరాల పొలం ఉంది అనేది ఇస్తే మనము ఎస్టిమేట్ చేసి శాంక్షన్కి పంపడం జరుగుతుంది. మన దగ్గర సామూహికంగా అంటే ఎక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నట్లయితే అక్కడ పొలాన్ని లెవెల్ చేసి అక్కడ మనము చేయడం జరుగుతుంది. ఇంకోటి గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నట్లయితే అక్కడ కూడా మనం ఫారం ఫండ్ వర్క్ చేసుకోవచ్చు. ఒక రైతుకు సంబంధించి కూడా ఫారం ఫండ్ అంటే నీటిని నిల్వ చేసుకోవడానికి అని చెప్పేసి ఫారం ఫండ్ పెద్ద గుంతలు తీయడానికి కూడా మనకు అవకాశం ఉంది. మొత్తము 200 సూచించినట్టు లేబర్ బడ్జెట్ మనం గుర్తించినటువంటి పనులకు సంబంధించి లేబర్ బడ్జెట్ను కూడా తయారు చేసుకొని మనం ఆమోదం కోసం పంపడం జరుగుతుంది.